Audio Jungle.
Hi friends, welcome to Fiza kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో పుదీనా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి, పుదీనా పచ్చడికి ఏమేమి కావాలో. చింతపండు కొద్దిగా తీసుకొని మీకు పులుపుకు తగినంత నానబెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పది పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోండి. ఇంకా రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కట్ట పుదీనా తీసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్. ఇవండి మన పుదీనా పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకునేసి కొద్దిగా దీంట్లో ఆయిల్ వేసుకునేసి మనము పుదీనాని వేయించుకుందాము. కొద్దిగా ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ కడిగి పెట్టుకున్న పుదీనాని మనము ఆయిల్ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయొద్దండి. మనకు కొంచెం మెత్తబడినంత వరకు పుదీనాని వేయిస్తాము. చూడండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా చట్నీ బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత పక్కన తీసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటాలు ఇవి రెండు వేయించుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. టమాటాలు కొద్దిగా ఆయిల్లోనే మెత్తబడాలి. ఈ స్ట్రీమ్లో మెత్తబడినంత వరకు ఉడికించండి. ఇవి కూడా ఉడికిన తర్వాత మనము పక్కన తీసేసుకోవాలి. మనము ఇవి రోటి పచ్చడిలాగా మనము కచ్చాపచ్చాగా మిక్సీలోనే బ్లెండ్ ఎలా చేసుకోవాలి అనేసి మీకు చూపిస్తాను. పుదీనాలో మంచి విటమిన్ క్వాంటిటీ కూడా ఉంటుంది కదా. ఇలా మనము అప్పుడప్పుడు వేడివేడి అన్నంలోకి ఇలా పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి అలా చేసుకొని మనము తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకోసారి మీకు కొత్తిమీర పచ్చడి కూడా చూపిస్తాను. చూడండి, ఉల్లిపాయలు కూడా ఎక్కువ ఫ్రై చేయొద్దండి. ఇలా కొద్దిగా ఆయిల్లో వేయించుకోండి. ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇలా పక్కన తీసేసి ఇప్పుడు చూడండి, అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. పుదీనాలు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకుందాము. మిక్సీలో ఎలా గ్రైండ్ చేసుకోవాలి అనేసి మీకు చూపిస్తాను. ముందుగా మనము మిక్సీ జార్లో చింతపండు వేసుకుందాము. చింతపండు చూడండి, మనకు పులుపుకు తగినంత క్వాంటిటీలో మనం వేసుకుందాము. ఇలా పలుకులు పలుకులుగా క్లీన్ చేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చింతపండు వేసాం కదా, తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, సాల్ట్ ఈ మూడు వేసి కొద్దిగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ బ్లెండ్ చేయొద్దండి. చూడండి, మిక్సీకి ఇలా ముందు వైపు కాకుండా ఇలా వెనక్కి ప్రెస్ చేయండి. ఇలా వెనక్కి ప్రెస్ చేసినప్పుడు మనకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంతే క్వాంటిటీలో గ్రైండ్ అవుతుంది. ఇలా కొద్దిగా ఒక మూడు సార్లు మనము వెనక్కి అనుకుంటే అది కొంచెం కచ్చాపచ్చాగా ఇలా ఉంటుందండి. చూడండి, మరీ ఎక్కువ గ్రైండ్ కాకుండా మనం ముందుకు తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ క్వాంటిటీలో గ్రైండ్ అయిపోతుంది. మనకి ఇలా రోటి పచ్చడిలాగా కచ్చాపచ్చాగా ఉండాలంటే మనం కొద్దిగా వెనక్కి మాత్రమే తిప్పాలి మిక్సీని. ఇప్పుడు పుదీనా ఆకుల్ని కూడా వేసి కాసేపు ఇలా గ్రైండ్ చేయండి. అలాగే ఒకటి ఒకటికి మూడు సార్లు, ఒక త్రీ టైమ్స్ టూ టైమ్స్ ఇలా వెనక్కి ప్రెస్ చేయండి. అది కూడా కొంచెం కచ్చాపచ్చాగా బాగా ఉంటుంది. చూడండి, నేను మూడు సార్లు మాత్రమే కొద్దిగా కొద్దిగా తిప్పాను. అలా చేసినప్పుడు చూడండి, ఇప్పుడు కచ్చాపచ్చాగా ఉంది కదా, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఇలాగే ఉల్లిపాయలు కూడా మనము వేసుకొనేసి ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలాగే ఉల్లిపాయలు కూడా గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మన పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. పుదీనా పచ్చడి మనం రోట్లో దంచుకున్నలాగా ఉంటుందండి. ఎక్కువ మరీ పేస్ట్ లాగా చేసుకుంటే మనకు రుచి అనిపించదు. ఇలా మనము కచ్చాపచ్చాగా కొట్టుకున్నప్పుడే మనకు పుదీనా పచ్చడి టేస్ట్ అనేది కనిపిస్తుంది. చూడండి, అంత బరక బరకగా ఉంది కదా, మనం రోట్లో దంచుకున్న విధంగానే ఉంది కదా. ఇలా ఉంటేనే మనకు ప్రతిదీ దాని టేస్ట్ అనేది తెలుస్తుంది, పుదీనా టేస్ట్ అనేది తెలుస్తుంది. దీంట్లో పుదీనా కంప్లీట్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇలా మీరు గ్రైండ్ చేసుకోండి ఈ విధంగా. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఒకసారి కలిపి చూపిస్తాను మీకు ఎలా ఉందో. ఇలా బరక బరకగా కొట్టుకున్నప్పుడు మనకు ఉల్లిపాయల ఫ్లేవరు, అలాగే పుదీనా ఫ్లేవరు, టమాటా దీని ఫ్లేవర్స్ అన్నీ కంప్లీట్గా మనకు ఒక్కొక్కటి కంప్లీట్గా తెలుస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.